మన ఫ్రెండ్స్ అందరికీ హాయ్ అండి. ఇవాళ అయితే మా మా ఫ్రెండ్స్ అందరితో కలిసి ఇలా సున్నుండలు చేసేస్తున్నానండి. ఏంటక్క మొన్నటి నుండి సున్నుండలు సున్నుండలు అని పట్టుకున్నావు, ఏంటి సున్నుండలు అంటున్నా అనేసి అంటున్నారా అనుకుంటున్నారా? ఏమనుకోకండి, నేనైతే ఇంట్లోకి సున్నుండలు తయారు చేశాను కదండి. ఆ వీడియో ఛానల్లో అయితే పెట్టానండి. అది చూసి మా ఫ్రెండ్స్ అందరూ ఏంటి వద్దు సున్నుండలు మీకేనా మాకు చేయవా అనేసి అడుగుతున్నారండి. మీకు చేస్తాను అన్నీ తెచ్చుకోండి అంటే, మా మా డబ్బులతో మేము చేసుకోలేమా, నీ డబ్బులతో చెయ్యమా, అలాగలాగే మీరు తెచ్చుకొని చేసి పెడతానంటే సరే అని చెప్పేసి అన్నీ తెచ్చుకున్నారండి. అన్నీ తెచ్చిన తర్వాత మీకు తెలిసిందే కదా, ముందుగా మినుములు అయితే వేయించేసుకున్నాం, బాగా వేగాలన్నమాట. తర్వాత అందులో కొంచెం లైట్గా బియ్యం వేసుకోవాలండి, అవి కూడా వేయించుకోవాలి. ఈ రెండు కలిపి మిల్లుకి తీసుకెళ్ళి బాగా మిల్లులో పిండి ఆడించుకొస్తారండి. ఆ తర్వాత బెల్ బెల్లం కోరేసుకున్నాం, నెయ్యి మరిగించేసుకున్నాం. ఇవన్నీ కలుపుకొని కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటే ఇలా ఉండలు చుట్టేస్తున్నాం అండి. మా ఫ్రెండ్స్ కూడా చూడుతున్నారు, కానీ మా ఫ్రెండ్స్ కనిపించరంటండి. కనిపించకపోతే మానేయండి అన్నాను.
ఇంకా దేవుడు మా వాళ్ళందరూ కలిసి తిరుపతి వెళ్తున్నారండి.
సరే అయితే పద్దు నువ్వే చెప్పే మా కోసం అన్నారు.
వచ్చేసిందండి.
సరే అన్న. రోజు పైనుండి అసలు కిందకు దిగవు ఏంటి పద్దు అన్నాను. పైన ఏదో రీల్స్ చేస్తున్నాను అంటే, రీల్సా, ఇక్కడ కూడా చేయపద్దాను, ఇక్కడ చేయ ఇక్కడ చెయ్యనా చేయను ఎలా అంటే చేయి చేయంటే ఇంక వీడియో మొదలు పెట్టానండి. చూడండి, కనిపించండి రా అంటే కనిపించరంట, ఒక్కరు కూడా ఒక్క అమ్మాయి కూడా కనిపించను అంటున్నారు. సరే అని చెప్పేసి ఇంకా నీ ఛానలే కదా నువ్వే కనిపించు, మాకు సంబంధం లేదని సరే అని చెప్పేసి నేనే ఇంకా చెప్తున్నానండి. మా ఫ్రెండ్స్ అందరూ కలిసి చుడుతున్నారు, నేను కూడా చుడుతున్నాను. అన్ ఇప్పుడు ఇప్పుడు అంత అర్జెంటుగా ఎందుకు చుడుతున్నామంటే మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ కలిసి, అంటే మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ వాళ్ళందరూ కలిసి రథసప్తమి కోసం తిరుపతి అయితే వెళ్తున్నారండి. రథసప్తమి తిరుపతిలో బాగా చేస్తారని అక్కడికి అయితే వెళ్తున్నారండి. తిరుపతి వెళ్ళే వాళ్ళందరూ జాగ్రత్తగా చూసుకొని ప్రయాణం చేయండి, కంగారు లేకుండా శాంతంగా నిర్మలంగా దర్శనం అయితే చేసుకుని రండి. ఓకే ఫ్రెండ్స్, అలాగే ఫ్రెండ్స్ మా కొత్త వాళ్ళైతే మా ఛానల్ని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends my channel. Okay friends, ఇప్పుడైతే సున్నుండలు చుట్టుతుండగా మా ఆయనగారు అయితే వచ్చేసారు. నేను మధ్యలోనే సున్నుండలు వదిలేసి మా ఆయనగారికి అన్నం పెట్టడానికి వెళ్ళిపోతున్నాను అనమాట. మా వాళ్ళందరూ మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోతుంది అని తిట్టుకుంటున్నారు.
Okay friends, thank you for watching my channel. Please subscribe my channel. Thank you friends.
తిట్టుకుంటే తిట్టుకోండి, చుట్టుకోండి, తిట్టుకోండి, చుట్టుకోండి అనేసి వాళ్ళనైతే అక్కడే వదిలేసి నేనైతే వచ్చి మా ఆయనగారికి అయితే అన్నం పెట్టేస్తాను.
మా వీడియోలో ఉన్న సబ్స్క్రైబర్స్ పెడుతున్నారు.
Okay friends, thank you for watching, bye bye.
నోట్లో చూడండి ఎలాగా బాగా అటుపట్టి. Okay friends, bye bye. Thank you for watching.